ఇక స్వామి ధ్వజస్తంభాలు ఉంటాయండి, ప్రతి గుళ్ళోని ధ్వజస్తంభం ఉంటుంది. ఏంటి అది ప్రత్యేకత అంటే నాకు మిమ్మల్ని చూసిన అడగాలనిపించింది. ధ్వజస్తంభంకి వెళ్తాం, పట్టుకుంటాం, దండం పెట్టుకుంటాం, ధ్వజస్తంభం ఎందుకు పెడతారు దీన్ని?
ఏదైనా ఉత్సవం జరిగితే ధ్వజస్తంభానికి సంబంధించిన ఉత్సవమే మనం చేస్తూ ఉంటాం. ధ్వజారోహణం అంటాం.
ధ్వజారోహణ.
ధ్వజం అనేది మనకి ఏంటంటే ఒక విజయానికి, ఒక కీర్తికి, ఒక సమృద్ధికి ప్రతీక. ధ్వజం అంటే జెండా. అంటే దేవతలందరికీ కూడా ఉండే ఆలయంలో దేవతకు సంబంధించిన బ్రహ్మోత్సవాలు కానీ ఏదైనా ఉత్సవాలు కానీ చేస్తే ధ్వజారోహణ చేయటం, ధ్వజావరోహణ దాన్ని ఎక్కించటం, దింపటం అనేవి చేస్తూ ఉంటాం. ఇదంతా కూడా మనకి ధ్వజస్తంభం మీద చేస్తూ ఉంటారు. ఈ ధ్వజస్తంభం యొక్క మన ఆవిర్భావం చూస్తే ఇది మహాభారతానికి అనుగుణంగా సంభవించిన గాథ. పూర్వం మణిపురం అని చెప్పేసి అయితే ఇప్పుడైతే మణిపూర్ ఉంది కదా, ఆ మణిపురంలో మయూర ధ్వజుడు అనే ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయన కొడుకు తామ్రధ్వజుడు. అయితే ధర్మరాజు రాజసూయం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు అశ్వమేధం అని ఒక యాగం చేసేసి అశ్వమేధంలో ఆ గుర్రాన్ని వదిలేస్తారు. ఆ గుర్రాన్ని వదిలేస్తే ఆ గుర్రం కాస్త ఈ తామ్రధ్వజుడు మయూర ధ్వజుడు యొక్క కొడుకు పట్టుకుంటాడు. అంటే వీళ్ళంతా నకులుడు వెళ్తాడు, సహదేవుడు వెళ్తాడు, అర్జునుడు వెళ్తాడు, భీముడు వెళ్తాడు, వీళ్ళెవరు గెలవలేకపోతారు. ధర్మరాజు అంటాడు, ఈ అర్జునుడు కూడా గెలవకపోవడం ఏంటి, అర్జునుడు సాధారణంగా మరి కిరీటి విజయుడు కదా అంటే అర్జునుడు వెళ్ళి యుద్ధం చేయడు, కానీ అక్కడ వాళ్ళిద్దరికీ ఒక ఇదయ్యేటప్పుడు సంవాదం అయ్యేటప్పుడు అర్జునుడు ఇంకా మాట్లాడుతూ ఉంటాడు.
వీరుడు
ఇది అర్జునుడు కూడా రావట్లేదు ఏంటి భీముడు అవన్నీ నేనే వెళ్తానని చూస్తే ఇది తామరధ్వజుడితో ఇదంతా కూడా ఈ సమౌజ్జీరాన్ని అనిపిస్తుంది. అమ్మో ఇదేదో కొంప మునిగేటట్టు ఉంది, ఎందుకంటే భయం కదా, ఏదైనా మహా కార్యం మనం సంకల్పించినప్పుడు కొంచెం ఎక్కువ కంగారు పడతాం, జరగాలి ఏమో అవాంతరం వస్తుందని చెప్పి ఇది కాదని చెప్పేసి కృష్ణ పరమాత్మను పిలిస్తే కృష్ణ పరమాత్మ అంటాడు, ఆయన చాలా ధార్మికమైన వ్యక్తి అయ్యా, అక్కడ ఉన్నవాడు మామూలు వాడు కాదు, మయూర ధ్వజుడు అని చెప్పేసి మనం పని చేద్దాము, ఇద్దరం కలిసి మనం ఒక దీన్ని మనం మాయతోనే గెలవాలి అని చెప్పేసి ఇద్దరు బ్రాహ్మణ వేషాలు వేసుకుని వెళ్దాము.
అవును, తొందరగా జరగాలి, విజయవంతంగా జరగాలని కోరుకుంటాం.
ఈ లోపున అర్జునుడును ఈ తామ్రధ్వజుడు ఇద్దరు సంవాదం అస్త్రాలు శస్త్రాలు వేసుకుంటూ ఉంటారు, మనకి కాలం జరుగుతుంది అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్ళి మయూర ధ్వజుడిని ఒక కోరిక అడుగుతారు. నాకు నీ శరీరంలో నాకు ఒక భాగం కావాలయ్యా, ఎడం భాగం కావాలి అని చెప్పేటప్పటికి ఆనందంగా తీసుకోండి స్వామి అంటే శిబి మనకి చక్రవర్తులు చూస్తుంటే శిబి చక్రవర్తి కూడా అంతే, ఒక పావురం కోసం తొడలోని మాంసాన్ని ఇస్తాడు. కర్ణుడు కూడా కవచ కుండలాన్ని తీసిస్తాడు. సూర్యుడు లాంటి వాడు అడిగాడు అని చెప్పి ఆ ఒంటి మీద ఉన్నవన్నీ వలిచి, అంటే దానము దాతృత్వము ఎలాంటిదో మన పెద్దలందరూ కూడా చెప్పుకున్నారు. కాబట్టి ఇది చెప్పేటప్పుడు తప్పకుండా తీసుకోండి. ఏం లేదయ్యా, మేము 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 తాకలేము, కత్తితో కొయ్యలేము, నీ భార్య పిల్లల్ని పిలువు.
నా కొడుకు లేడయ్యా, కొడుకు యుద్ధంలో వెళ్ళాడు, ఏదో దీనిలో ఉన్నాడు, భార్యని పిల్లల్ని అడుగుతాను అని చెప్పి వాళ్ళు రెడీ అయ్యి ఇస్తూ ఉండేటప్పటికి ఆ కత్తితో కోద్దాం అనుకునేటప్పటికి కుడి కన్ను నుంచి ఇలాగా ధార కారుతుంది. ఈ ధర్మరాజు అంటాడు, నాకొద్దు, నువ్వు ఏడుస్తూ ఇస్తుంది నాకు పనికిరాదు అంటే, అప్పుడు ఈ మయూరధ్వజుడు అంటాడు, లేదయ్యా నాకు ఎడం భాగమే మీరు అడిగారు, నా కుడి భాగం ఏం తప్పు చేస్తుందని బాధపడుతుంది. అంటే శరీరాన్ని అంత ఉదారంగా తన వెన్నుముకని దధీచిస్తాడు ఇంద్రుడికి వజ్రాయుధంగా చేసుకోమని చెప్పి. సో ఇంత ఉదాత్తమైన మహర్షులు రాజులు తిరిగిన నేల మంది. అప్పుడు ఇదంతా చూసిన శ్రీకృష్ణ పరమాత్మ, నీకేం కావాలయ్యా వరం అంటే, నాకేం వరం వద్దు స్వామి, నేను హ్యాపీ అంటే, కాదు కాదు, నువ్వు నిజంగా మయూర ధ్వజుడివే. నెమలి చాలా ఎత్తుకు ఎగురుతుంది, మీరు చూస్తే నెమలిని బాగా గమనిస్తే ఆ ఉన్నట్టుండి ఉద్ధృతంగా ఎగురుతుంది. అలాంటి స్వభావం కలిగిన వాడు కాబట్టి ఇక మీదట ప్రతి ఆలయంలో ధ్వజస్తంభం నీదే, నీ స్వరూపానికి మయూర ధ్వజుడైన ఆ ధ్వజస్తంభం నీదే, నీ నుంచి నేను ఉత్సాహం స్వీకరిస్తానయ్యా, నీ నుంచి చేసేవే నాకు ప్రీతి కలుగుతాయి అని చెప్పి చెప్తాను. అందుకే మన కార్తీకం చూస్తే ఆకాశ దీపం అంతా ధ్వజస్తంభం మీదే పెడతాం. ఆ పైకి దీపం వెలిగించి అందరికీ కూడా. అలాగే పాత రోజుల్లో ఇప్పుడు ట్యూబ్ లైట్స్ అవి వచ్చేసాయి కానీ ఫ్లడ్ లైట్స్ లాంటివి ఒక 100 ఏళ్ల క్రితం వెళ్తే మనకు లేవు. మరి ఊర్లో ఎలా కనపడేవి అంటే ఈ పైన అఖండ దీపాన్ని పెట్టేవారు. ఆ బాటసార్లందరికీ కూడా ఈ ఊరని, లేదా ఏది ఊరో, ఏది పొలిమేరో, ఏది నదో, ఏది వాగో, ఏది అడవో, ఏ జంతువు వచ్చి తినేస్తుందో తెలియదు. ఈ బాటసార్లందరికీ కూడా ఒక విశ్రాంతి వచ్చేలాగా గుళ్ళు ఉండేవి కాబట్టి ఆ ధ్వజస్తంభం మీదే మనకి దీపాన్ని పెట్టడం అనేది ఉంది. ఇప్పుడైతే మనం ఆకాశ దీపం మాత్రమే పెడుతున్నాం. ఒకప్పుడు ప్రతిరోజు దీపాన్ని పెట్టేవారు. ఇది ధ్వజస్తంభం వెనకాల ఉన్నటువంటి రహస్యం. ఈ ధ్వజస్తంభం అనేది దేవాలయంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతం. కొన్ని సందర్భాల్లో చాలా మందికి దేవాలయాన్ని వెళ్ళటానికి కుదరకపోతే ఆ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుంటారు. అశౌచం లాంటివి వచ్చినప్పుడు, మిగతా రకరకాల కారణాలు ఉన్నప్పుడు, లేదా మనసు కుదుటగా లేనప్పుడు,
ఇంకా దర్శనం అవ్వదు, చాలా రష్గా ఉంది
ఉన్నప్పుడు కూడా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే పరమాత్మకి చెందుతుంది అని చెప్పేసి ఇది దీని వెనకాల ఉన్న రహస్యం.